నమస్కారం, నా పేరు శివ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వాటి వీడియోలో income tax సంబంధించిన ఒక ఇంపార్టెంట్ విషయం అయితే మీకు చెప్పబోతున్నాను అనమాట. సో అందరికీ ఇది ఉపయోగపడే అవకాశం అయితే ఉంది. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకునే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అంతేకాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో లైక్ చేయడం అయితే మీరు అసలు మర్చిపోకండి. ఇక టాపిక్ని స్టార్ట్ చేస్తే కనుక కొంతమందికి ఏంటంటే income tax నుంచి లెటర్స్ కానివ్వండి, నోటీసులు కానీ వస్తూ ఉంటాయి అన్నమాట. ఓకేనా? కొన్ని జెన్యున్గా వస్తుంటాయి. ఇప్పుడు కొన్ని ఫేక్ నోటీసులు, ఫేక్ లెటర్స్ అయితే వస్తాయండి. సో వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే కాల్ చేసి, సార్ మీకు ఎట్లాగా నోటీస్ పంపించాము, ఇట్లా మీరు పే చేయాలి, income tax సంబంధించిన అమౌంట్ అయితే పే చేయాలి, పే చేయకపోతే మీరు చాలా ఇబ్బందులు పాలయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. తక్షణమే మీరు ఎంతో కొంత అమౌంట్ అనేది సో ట్యాక్స్ అయితే పే చేయాలని చెప్పేసి ఇట్లా కొంతమంది కాల్ చేస్తున్నారన్నమాట. ఓకేనా? సో చాలామంది ఏంటంటే బెదిరిపోయి అమౌంట్ అనేది పే చేస్తున్నారు. పే చేసిన తర్వాత మేము మోసపోయాము అనేది తర్వాత వాళ్ళకి తెలుస్తుంది. ఒకవేళ మీకు అట్లాంటి నోటీసులు కానీ లెటర్స్ కానీ వస్తే సో ఎట్లా ఫైండ్ చేయాలి, అది ఫేకా రియలా అనేది ఎలా తెలుసుకోవాలి అనేది మీకు చెప్తాను. అట్లాగే ఒకవేళ మీ పేరు మీద ఏదైనా నోటీస్ వచ్చిందా లేదా అనేది కూడా మనం జనరల్గా చెక్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? అది ఎట్లా చెక్ చేసుకోవాలో ఇక్కడ చూద్దాము. సో ముందుగా మీరు ఏం చేస్తారంటే మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? incometax.gov.in అనే వెబ్సైట్లోకి అయితే ఎంటర్ అవ్వాలండి. ఓకే, సో ఇక్కడ మనకి సర్వము తెలుస్తాయి అనమాట. ఓకే, అయితే ఇక్కడ మనకి ఏంటంటే క్విక్ లింక్స్ దగ్గర కిందకి స్క్రాల్ ఆన్ చేయండి. అండ్ మీరు ఇక్కడ చెక్ చేసినట్టయితే కనుక authenticate notice order issued by ITD అని చెప్పేసి ఒక ఆప్షన్ కనిపిస్తుంది అనమాట. దీన్ని క్లిక్ చేసి ఓపెన్ చేయండి. ఓకేనా? సో క్లిక్ చేయగానే లోడింగ్ తీసుకుని మీకు ఈ విధంగా చూపిస్తుంది అనమాట. మనకి ఇక్కడ టూ ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి అనమాట, రెండు ఆప్షన్స్. ఇందులో ఏంటంటే మీ దగ్గర ఒకవేళ మీకు నోటీస్ రాలేదు, అట్లాంటి లెటర్ రాలేదు, జనరల్గా మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు అసలు నా పేరు మీద ఏదైనా నోటీస్ వచ్చిందా లేదా. కొంతమంది ఏంటంటే అడ్రస్లు చేంజ్ అవుతూ ఉంటారండి. ఓకేనా? సో ఒక చోట నుంచి ఒక చోటకి రెంట్కున్న వాళ్ళు చేంజ్ అవుతూ ఉంటారు కదా. ఇన్ కేసు వాళ్ళకి నోటీస్ వచ్చినా కానివ్వండి ఆ ప్లేస్కి వెళ్తుంది. ఓకేనా? ఎందుకంటే మన ఆధార్కి ఏదైతే లింక్ అయ్యి ఉందో అడ్రస్సు అండ్ పాన్కి లింక్ అయిన అడ్రస్కి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది కొన్ని సందర్భాల్లో. సో అట్లాంటి సందర్భంలో ఆ నోటీస్ మన దగ్గరికి వచ్చే అవకాశం అయితే ఉండదన్నమాట. అట్లాంటి వాళ్ళు కూడా లేదు అసలు మా పేరు మీద వచ్చిందా లేదా నోటీసు, జనరేట్ అయిందా లేదా లెటరు అనేది తెలుసుకోవాలంటే ఈ ఫస్ట్ ఆప్షన్ మీరు ఎంచుకోండి. మీకు నోటీస్ వచ్చిందనుకోండి, ఓకేనా, అప్పుడు ఈ రెండు ఆప్షన్ ఎంచుకోండి. ఏదైనా లెటర్ కానీ నోటీస్ వస్తే కనుక ఈ రెండు ఆప్షన్ ఎంచుకోండి. ఎందుకంటే అక్కడ మనకు ఒక ఐడెంటిఫికేషన్ నెంబర్ అయితే ఉంటుందన్నమాట ఆ నోటీస్ మీద. సో దాన్ని మన సంబంధించిన మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసి అది ఫైండ్ చేసుకోవచ్చు. అయితే నాకు ఎట్లాంటి నోటీస్ రాలేదు, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూపిస్తాను మీకు. సో ఫస్ట్ ఆప్షన్ అయితే ఎంచుకుంటున్నానండి. అది క్లిక్ చేయగానే మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మన సంబంధించిన పాన్ కార్డ్ నెంబర్ అడుగుతుంది, అలాగే డాక్యుమెంట్ టైప్ ఏంటి, అది నోటీసా లెటర్ అనేది అడుగుతుంది, ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి. అండ్ అసైన్మెంట్ ఇయర్ సెలెక్ట్ చేసుకోవాలి, ఏ ఇయర్లో అది. ఓకేనా? సో నేను ఏంటంటే ఇప్పుడు 2022-23 జస్ట్ సెలెక్ట్ చేసుకున్నాను. ఆ తర్వాత మీ సంబంధించిన మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. అండ్ డేట్ ఆఫ్ ఇష్యూ, అది ఎప్పుడు ఇష్యూ చేశారు అనేది కూడా సో మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఓకేనా? సో నేను ఏంటంటే ఇక్కడ 2023లో సో ఏదో ఒకటి డేట్ అయితే సెలెక్ట్ చేస్తున్నాను అనమాట. ఓకేనా? జస్ట్ మీకు చూపించడం కోసమే ఇవన్నీ ఫిల్ చేసి నేను కంటిన్యూ అనే బటన్ క్లిక్ చేసి చూపిస్తాను మీకు. ఇట్లా మీ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఎంటర్ చేసేసి, ఓకేనా, అండ్ కంటిన్యూ అనే బటన్ క్లిక్ చేయండి. మన మొబైల్కి అయితే ఓటీపీ వస్తుందండి. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయాలి. నేనైతే ఓటీపీని ఎంటర్ చేస్తాను. ఓటీపీని అయితే ఎంటర్ చేశాను. ఇప్పుడు కంటిన్యూ బటన్ క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేయగానే చెక్ చేసుకోవచ్చు, no record found the given criteria. అంటే మనం ఎంటర్ చేసిన డేటా బేస్ ప్రకారం ఏంటంటే ఇక్కడ అట్లాంటి నోటీస్ కానీ అట్లాంటి ఆర్డర్ కానీ రాలేదు. ఓకేనా? ఇన్ కేస్ చెప్తున్నాను కదా, మీకు వస్తే కనుక సో మీరు ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. అంటే మీకు వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ వచ్చిందనుకోండి, అప్పుడేంటి వేరే ఆప్షన్ ఉంది కదా, సో ఆ వేరే ఆప్షన్ తీసుకోండి. ఓకే, రెండో ఆప్షన్ తీసుకోండి. ఈ డాక్యుమెంట్ని క్లిక్ చేయండి. మీకు వచ్చిన ఆ డాక్యుమెంట్ ఐడెంటిఫికేషన్ నెంబర్ ఉంటుంది కదా, దాన్ని ఎంటర్ చేసి మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. కంటిన్యూ అని చెప్పి క్లిక్ చేయండి. ఓటీపీ వస్తుందండి ఇప్పుడు చెప్పినట్లుగా. ఓకేనా? ఆ ఓటీపీని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి మళ్ళీ సబ్మిట్ అనే బటన్ క్లిక్ చేయండి. అంతే. ఇన్ కేస్ అక్కడ మీకు కనిపిస్తే కనుక నోటీసు రియల్గా వచ్చినట్లే. లేదు not found అని చెప్పేసి మనకి ఇట్లా చూపించింది అనుకోండి, ఓకే, నో ఇష్యూ. అంటే మన పేరు మీద అట్లాంటి లెటర్ కానీ నోటీస్ కానీ రాలేదని మనం నిర్ధారించుకోవాలన్నమాట. ఓకేనా? సో మీరైతే కంగారు పడిపోవద్దు. మీకు అట్లాంటి నోటీస్ కానీ ఆర్డర్ కానీ వస్తే కనుక ముందు చెక్ చేసుకోండి. ఈ విధంగా చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే నిర్ధారించుకోండి. ఓకే, ఇది అందరికీ తెలియాలి అన్న ఉద్దేశంతో చెప్తున్నాను. మీలో ఒక అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతో చెప్తున్నాను. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మళ్ళీ తెలుసుకునే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బటన్ ట్యాప్ చేయండి. Thank you for watching and Jai Hind.